హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సుమతీ శతకము. జయ శ్రీ రామచంద్రాయ నమః. సుమతీ శతకములోని 29, 30 పద్యములను నేడు పఠించెదము. కరణము గరణము నమ్మిన మరణాంతకమౌను గాని మనలేడు సుమీ. కరణము తన సరికరణము మరినమ్మక మర్మమీక మనవలె సుమతి. 30వ పద్యము. కరణములననుసరింపక విరసంబున తిన్న తిండి వికటించు సుమీ. ఇరుసున కందెన బెట్టక పరమేశ్వరు బండి అయిన బారదు సుమతి. 29వ పద్యము, 30వ పద్యముల తాత్పర్యములు కూడా పరిశీలించండి. దేశ భాషలందు తెలుగు లెస్స. సర్వే జనా సుఖినో భవంతు.